Team India star allrounder Ravindra Jadeja అసలు ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించని ఒక అరుదైన ఘనతను సాధించాడు. క్రికెట్ చరిత్రలో ఒక అద్భుతాన్ని సృష్టించాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ WTC చరిత్రలో 100 వికెట్లతో పాటు 2000 పరుగులు చేసిన ఏకైక ఆటగాడిగా రవీంద్ర జడేజా నిలిచాడు. ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ఇదొక అద్భుతం. 5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో ఎడ్జ్బస్టన్ వేదికగా జరుగుతున్న రెండవ టెస్టులో హాఫ్ సెంచరీ చేయడం ద్వారా జడేజా ఈ ఫీట్ను సాధించాడు. ఈ మ్యాచ్లో జడేజా త్రుటిలో శతకాన్ని చేజార్చుకున్నప్పటికీ కూడా 137 బంతుల్లో 10 ఫోర్లు ఇంకా 2 సిక్స్లతో 89 పరుగులు చేశాడు. శుభ్మన్ గిల్తో కలిసి ఆరో వికెట్కు 203 పరుగుల అతిపెద్ద భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ క్రమంలో WTCలో 2000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. 2021లో WTCలో భాగమవగా ఇప్పటి వరకు 41 మ్యాచ్లు ఆడిన జడేజా 25.9 సగటుతో 132 వికెట్లు తీయడంతో పాటు 2000 పరుగులు పైగా చేశాడు. మరి ఏ ఆటగాడు కూడా ఈ ఫీట్ సాధించలేదు. WTCలో జడేజా ఇప్పటి వరకు 3 సెంచరీలు చేశాడు. బౌలింగ్లో 6 సార్లు 5 వికెట్ల ఘనత అందుకున్నాడు. ఇంగ్లాండ్తో రెండో టెస్టులో సెంచరీ దిశగా సాగిన తనను జోష్ టంగ్ షార్ట్ పిచ్ డెలివరీతో కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో ఇక తను పాపం సెంచరీని త్రుటిలో చేజార్చుకున్నాడు. అయినప్పటికీ భారత జట్టు 586 పరుగుల భారీ స్కోర్తో రెండో రోజు ఆటను ముగించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.